Welcome to Tarot Divine Messages. Dear viewers, మీరు ముందుకు వెళ్లాలంటే దేన్ని వదిలేయాలి? పెట్టుబడి లాభాలు చూడడం వదిలేయాలి. పదే పదే చేస్తున్న పనిని రీచెక్ చేసుకోకూడదు. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళైనా కానీ, ఏదైనా పని చేస్తున్నా లేదా ఇన్కమ్ జనరేట్ అవుతుంది అనుకున్నా సరే మీరు అస్తమానం చూడకూడదు. లేదా బంగారం మీద పెట్టుబడులు పెట్టిన వాళ్ళు కానీ, వెండి మీద పెట్టుబడులు పెట్టిన వాళ్ళు కానీ, ఎక్కడైతే పెట్టుబడులు పెట్టారో స్టాక్ మార్కెట్ కానీ, ఎక్కడైతే లాభం వస్తుంది, డబ్బులు వస్తాయి, ఎక్కడ కాయిన్లు ఉన్నాయి, లేదా ఇంట్లో బంగారం ఉంది, బయట రేట్ ఉంది, ఓకే నాకు టాలీ చేసుకోవడం, అస్తమానం కంపేర్ చేసుకోవడం, చెక్ చేస్తూ ఉండండి రెగ్యులర్గా. ఓవర్ స్ట్రెస్ అవుతున్నారు మీరు, ఓకేనా? ఇది చేయకూడదు. You should release. ఖచ్చితంగా ఈ అలవాటును వదిలేయాలి. వన్ వీక్ టైమర్ పెట్టుకోండి. వన్ వీక్ వరకు కూడా, లేదు ఎమర్జెన్సీగా కొంటున్నారు అమ్ముతున్నారు అంటే చెక్ చేయొచ్చు, అది కూడా లిమిటెడ్ టైమే, ఓకేనా? అండ్ లేదు ఊరినే టైంపాస్కి చూస్తున్నారు, ఊరినే తెలుసుకోవాలని చూస్తున్నారంటే అది మీకు అవసరం లేని పని అని చెప్తున్నారు ఏంజల్స్. మీరు స్ట్రెస్ అవ్వద్దండి. మీకు అనవసరం, మీకు ఉపయోగపడలేని దాని గురించి ఎక్కువ టైం స్పెండ్ చేయొద్దు. ఎస్, కరెక్ట్గా ఒక ఫైవ్ మినిట్స్ టైమర్ ఆన్ చేసుకోండి. మీకు ఎంత న్యూస్ కావాలో అంత న్యూస్ స్క్రోల్ చేయండి. ఫైవ్ మినిట్స్ అయిపోగానే అలారం మోగుద్ది, వేరే పని చేసుకోండి. ఖచ్చితంగా మీరు న్యూస్ చూడాలి అనుకుంటే, ఓకేనా? ఏంటి పర్టికులర్ ఇన్వెస్ట్మెంట్ చెక్ చేసే ప్రాసెస్ మాత్రమే, ఓకేనా అండి? ఎక్కువగా దేనికి అడిక్ట్ అవ్వద్దు. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. Two eight two eight comments చేయడం మర్చిపోద్దు. Thank you for watching.